శ్రీరామనవమి వచ్చేసింది కదా, అయితే శ్రీరామనవమికి మనం స్పెషల్గా చేసుకునే ప్రసాదం రెసిపీస్ పచ్చి సలిమిడి, వడపప్పు, పానకం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ముందుగా పచ్చి చలిమిడి కోసం ఒక కప్పు బియ్యపిండి, ముప్పావు కప్పు బెల్లం తురుము, అలానే అరకప్పు నెయ్యిని వేసి వీటిని బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని వేసి పిండిని కలుపుకోవాలి. అవసరమైతే మళ్ళీ ఇంకొద్దిగా నీళ్ళని వేసుకోండి. చలిమిడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వడపప్పు కోసం ఒక కప్పు పెసరపప్పుని కాసేపు నానబెట్టి తర్వాత నీళ్ళన్ని వడకట్టి పప్పుని ఇంకో గిన్నెలో వేసుకోండి. అలానే అరకప్పు పచ్చి కొబ్బరి తురుముని వేసి నీట్గా మిక్స్ చేసుకోండి. వడపప్పు పైన చిన్న ముక్క బెల్లంని పెట్టి నైవేద్యంగా సమర్పించండి. పానకం కోసం ఒక కప్పు తురిమిన బెల్లం, రెండు గ్లాసుల నీళ్ళని వేసి బెల్లం నీట్గా కరగనివ్వండి. తర్వాత దీన్ని వడకట్టుకోండి. బెల్లంలో ఏమైనా ఇసుక లాంటివి ఉంటే పోతాయి. ఇందులో కొద్దిగా మిరియాల పొడి, యాలకుల పొడి, ఉప్పు వేసి కలుపుకోవాలి. పానకంలో ఖచ్చితంగా కొన్ని తులసి ఆకుల్ని వేసి దేవునికి నైవేద్యంగా పెట్టాలి.